Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ లేదా మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా నాకు అయితే ఫోన్ చేయొచ్చండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్, నచ్చిన వెహికల్స్, మీకు నచ్చిన వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ రావడం జరిగిందండి. Toyota Corolla Altis GL variant top end model, fully loaded vehicle, 2015 మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగిందండి. 33,000 ఒరిజినల్ రీడింగ్ అని, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డు అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 30 to 40% tyre position అవుతుందండి. 2015లో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ అయితే ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్కి టైర్స్ అయితే చేంజ్ చేయలేదు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. లగ్జరీ సెడాన్ వెహికల్ అండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. వెహికల్ వీడియో చేసేటప్పుడు ఒకటి 10 సార్లు వీడియో వెహికల్స్ మొత్తం చెక్ చేసుకుని వీడియో చేస్తానండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. లో రీడింగ్ వెహికల్స్ అయితే మాత్రమే వీడియో చేస్తాను. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. చూసుకోవచ్చండి. ఇది రైట్ సైడ్ ఉండే అప్రాన్, ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ కూడా చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. Total company markings, company labels as it is. Showroom నుంచి వెహికల్ డెలివరీ తీస్తే ఏ విధంగా అయితే ఉంటుందో ఇంజన్ అదే విధంగా అయితే ఉందండి వెహికల్. ఫ్రంట్ సెక్షన్ మొత్తం చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. హెడ్లైట్ పట్టీస్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశానండి. బాన్లెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. లగ్జరీ వెహికల్స్, సెడాన్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఎవరైనా కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అయితే ఉంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. ఈ టొయోటా బండ్లు అండి. టొయోటా ఇంజన్ 5-6 లక్షలు తిరిగినా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాదు. అటువంటిది కేవలం 33,000 మాత్రమే తిరిగిందండి.
చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ వ్యూ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. స్టాండింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 30 to 40% tyre position అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుంది వెహికల్కి. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది, చూసుకోవచ్చు అండి. Driver side electrical adjustment seat అయితే ఉంది వెహికల్కి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుందండి. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉంటాయి వెహికల్కి, చూసుకోవచ్చు. 33,175 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అవుతుందండి, చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. 6+1 7 speed gear box అయితే ఉంది వెహికల్కి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. తక్కువ తిరిగిన వెహికల్స్ టొయోటాలో మరీ తక్కువ తిరిగిన వెహికల్ దొరకడం అంటే చాలా కష్టము. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న స్క్రాచ్ అవుతుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. ఇది కూడా చూపిస్తున్నాను. Left side right side door మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. Leather seat covers, leather interior మొత్తం చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి వెహికల్. ఇక్కడ కూడా ఒక ఫెండర్ మీద చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది బ్యాక్ సైడ్ కూడా. Toyota Corolla Altis GL top end model అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు. టోటల్ జెన్యూన్గా అవుతుంది. డిక్కీ స్పేస్ అయితే ఇంకా పెద్దగా అయితే ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే పనుకోవచ్చు ప్రశాంతంగా. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ ఇంటీరియర్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ ఇంటీరియర్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ది లెఫ్ట్ సైడ్ అవుట్లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి.
చూసుకోవచ్చండి, వెహికల్ మీకు ఏ విధంగా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంటుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Luxury vehicle. Kalash चार पांच फोटो भी खींच लेना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Corolla Altis GL variant, fully top end model, diesel version, manual transmission gears అయితే ఉన్నాయి వెహికల్కి. 2015 మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 30 to 40% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. యాజ్ it is showroom నుంచి వెహికల్ డెలివరీ చేసే ఇంజన్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇంజన్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఇంజన్. ఎటువంటి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. Company fitted music system, inbuilt reverse camera కూడా ఉందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సెడాన్ వెహికల్స్, లగ్జరీ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,90,000 చెప్తున్నారని మరొకసారి చెప్తున్నాను, 6,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.